AJSTV న్యూస్ కి స్వాగతం. చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే మళ్లీ రాష్ట్రంలో ఏడేళ్ల కరువు తప్పదని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, సస్యశ్యామలం కావాలన్నా, వర్షాలు పడాలన్నా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మంత్రి పెనుగొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉషశ్రీ చరణ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా గోరంట్ల మండలంలోని తిప్పరాజుపల్లె, జీవనం, వాండ్లపల్లి, చింతమానపల్లె, చలమయ్య గారిపల్లి, మరవపల్లి, కొండాపురం, రాగిమాకులపల్లి, రెడ్డి చెరువు కట్ట, మల్లెల కామగారెడ్డిపల్లి తదితర గ్రామాల్లో ఆత్మీయ పలకరింపు రోడ్ షో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వర్గాలకు కుల మతాలకు అతీతంగా సంక్షేమ ఫలాలు అందిస్తూ ఇంటి వద్దకే పాలనతో అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలని కోరారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని మూడు పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నం చేయించారని, అయినా దేవుడు ప్రజల దయతో ఏమీ కాలేదని, ఇలాంటి దుర్మార్గపు చంద్రబాబును చిత్తు చిత్తుగా ఓడించాలని ఆమె పిలుపునిచ్చారు.
సీమలో పుట్టిన నేను ఒక ఆడబిడ్డ, నాకే ఇంత పౌరుషం ఉంది. ఈసారి వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాలని. మీకు లేదా అన్నా? మీకు లేదా అన్నా? ఇది కూడా చిన్నగా చెప్తారు కదన్నా, మీకు లేదా నా పౌరుషం? మన వెళ్ళండి, డోర్ టు డోర్ వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి మంచిది గురించి చెప్పండి. ఎందుకు రావో ఓటు చూస్తాం. వారు వన్ సైడ్ అవుతుందన్నా, వారు వన్ సైడ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. నాకు కావాల్సినది మీ కష్టం మాత్రమే, మీకు కావాల్సినది ఉషమ్మ గుర్తింపు. ఉషమ్మ అనే వ్యక్తి, ఉషా శ్రీచరణ్ అనే వ్యక్తులు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా అబ్జర్వ్ చేస్తా ఉన్నాం. ఎంత కష్టపడుతున్నారో ఎవరు అని కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నాను. అన్న, నాకు గ్రూపులతో పని లేదు, విభేదాలతో పని లేదు. నాకు కేవలం ఫ్యానే కనబడుతూ ఉంది, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కష్టమే కనబడుతుంది, ఆయన సంక్షేమ పథకాలే కష్టపడుతుంది. ఈ 21 రోజు కష్టపడి పనిచేయండి, మన రాజ్యం మనం తెచ్చుకుంటాం. తర్వాత మనది ఏమున్నా కూడా ఊరూరు నేను వస్తా, ప్రతి ఊరికి కూడా ప్రతి నాయకుడికి కూడా ఈ మాట నేను ఇస్తున్నాను మీకు. కష్టపడి పనిచేయండి, మీ కష్టం వృధాగా పోదు, నేను గుర్తిస్తాను. సీమలో పుట్టిన నేను ఒక ఆడబిడ్డ, నాకే ఇంత పౌరుషం ఉంది. ఈసారి వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాలని. మీకు లేదా అన్నా? మీకు లేదా అన్నా? ఇది కూడా చిన్నగా చెప్తారు కదన్నా, మీకు లేదా నా పౌరుషం? మన వెళ్ళండి, డోర్ టు డోర్ వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి మంచిది గురించి చెప్పండి. ఎందుకు రావో ఓటు చూస్తాం. వారు వన్ సైడ్ అవుతుందన్నా, వారు వన్ సైడ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. నాకు కావాల్సినది మీ కష్టం మాత్రమే, మీకు కావాల్సినది ఉషమ్మ గుర్తింపు. ఉషమ్మ అనే వ్యక్తి, ఉషా శ్రీచరణ్ అనే వ్యక్తులు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా అబ్జర్వ్ చేస్తా ఉన్నాం. ఎంత కష్టపడుతున్నారో ఎవరు అని కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నాను అన్న, నాకు గ్రూపులతో పని లేదు, విభేదాలతో పని లేదు. నాకు కేవలం ఫ్యానే కనబడుతూ ఉంది, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కష్టమే కనబడుతుంది, ఆయన సంక్షేమ పథకాలే కష్టపడుతుంది. ఈ 21 రోజు కష్టపడి పనిచేయండి, మన రాజ్యం మనం తెచ్చుకుంటాం. తర్వాత మనది ఏమున్నా కూడా ఊరూరు నేను వస్తా, ప్రతి ఊరికి కూడా ప్రతి నాయకుడికి కూడా ఈ మాట నేను ఇస్తున్నాను మీకు. కష్టపడి పనిచేయండి, మీ కష్టం వృధాగా పోదు, నేను గుర్తిస్తాను.
హలో అన్నా, మన కోరుతున్నామన్నా. ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాల్సింది.
కూడా ఉషమ్మ పేరు పేరున నమస్కారం తెలియచేసుకుంటూ అందరికీ కూడా నమస్కారం అన్న. నేను మీ ఉషా శ్రీచరణ్ రాబోయే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను. దయచేసి మీ అందరి ఆశీస్సులు చల్లటి దీవెన నా పైన ఉంచాలి అని కోరుతున్నాను. మీ ఉషమ్మ గుర్తు ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి వేయించి గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, నామినేషన్స్ ఎన్నికల నోటిఫికేషన్ నిన్న జారీ అయింది. ఎన్నికల పర్వం స్టార్ట్ అయిందన్న వారి సైడ్లో అని టీడీపీ వాళ్ళు అనుకున్నారు. ఈరోజు బస్ యాత్రలో జగన్మోహన్ రెడ్డి గారికి నీరాజనం బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలందరూ కూడా. రాయలసీమ వైఎస్ఆర్సీపీకి ఎప్పుడు కూడా పట్టుకొమ్మలే, అది మనం నిరూపించినాం. ఏదో వాళ్ళకి అక్కడ బలం ఉంది ఇక్కడ బలం ఉంది అనుకున్నారు తప్ప ఎక్కడ కూడా టీడీపీకి అస్సలే బలం లేదు అని వాళ్ళకు కూడా తేల్చిపోయింది. కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి అన్న పైన వాళ్ళు హత్యా రాజకీయం, హత్య కుట్ర కూడా చేసినారు. అటువంటి ఒక నేపథ్యంలో ఈ తిప్పరాజుపల్లి వాళ్ళందరికీ కూడా నేను ఒకటే కోరుతున్నాను, మనమందరూ కూడా జగనన్న వైపు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడాలి. జగన్ రెడ్డి ఎక్కడ ఉంటారో అక్కడ న్యాయం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉంటారో అక్కడ నీతి నిజాయితీ ఉంటుంది. ఈరోజు ధర్మాత్ముడు జగన్మోహన్ రెడ్డి గారు మనకు అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ అందరినీ కూడా నడిపిస్తున్నారు. ప్రతి ఊరు, వాడ, పంచాయతీలో కూడా వైఎస్ఆర్ క్లినిక్ అని ఓపెన్ చేస్తూ ప్రతి ఒక్క సాదా బీదా ఉండే వాళ్ళందరికీ కూడా ఒక ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాడు. మన పిల్లలందరికీ కూడా అమ్మ ఒడి ద్వారా మంచిదే చేస్తున్నాడు. జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన ద్వారా మమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తున్నాడు. ఇటువంటి ముఖ్యమంత్రి గారిని ఎల్లప్పుడూ కూడా మనము ఖచ్చితంగా ఆయన పల్లక్కి మోస్తూ ఆయన ముఖ్యమంత్రిగా చేసుకుంటే ఈ తిప్పరాజుపల్లిలో ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది. అనా లీడర్స్ అందరికీ కూడా ఒకే మాట చెప్తున్నాను, నియంత్రణ పాలన అనేది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలో లేదు. ఎప్పుడు కూడా అధికారం అనేది వికేంద్రీకరణంగా ఉంటుంది. నేను అధికార వికేంద్రీకరణ పైన ఎక్కువగా నమ్ముతాను. ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళందరికీ కూడా గుర్తింపు ఉంటుంది. మీరు ఎంత కష్టపడతారో ఆ కష్టానికి గుర్తింపు ఉంటుంది. ఇంకా వాలంటీర్స్ వాళ్ళందరూ కూడా మీకు ఒకటే మాట చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ పైన కాబట్టి అందరూ కూడా కష్టపడి పనిచేయండి. వాలంటీర్స్ అందరూ కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. వస్తుందో ఖచ్చితంగా అక్కడ ప్రతి వాలంటీర్ని కూడా మేము ప్రోత్సహిస్తాం. ప్రతి వాలంటీర్లు వ్యవస్థలో పనిచేసిన వాళ్ళందరూ
మన జగనన్నో అదృష్టం మనతోడై ఉన్నాడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జగనన్న. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండల ఎగరేస్తాం. మాకు నువ్వు ఉంటే చాలన్నో, గుంపులు గుంపులు వచ్చిన బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ప్రజలకు మీ ఉషమ్మ పేరు పేరున నమస్కారం తెలియచేసుకుంటున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల వల్ల ఈ యొక్క పల్లెకి మనం చూస్తే దాదాపు 1.5 కోటి సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని మీ అందరూ కూడా సవినయంగా తెలుసుకుంటున్నా. గొప్పలు చెప్పుకుంటుంటారు టీడీపీ వాళ్ళు, సింగపూర్ కట్టినా, ఒలింపిక్స్ నేనే చేసిన, సాఫ్ట్వేర్ నేనే కనిపెట్టినా అని. అయితే ఈ ఒక్క గ్రామంలో ఎన్నో ఏండ్లుగా మాకు ఇళ్ళు లేదురా బాబు అని చెప్తే ఎవరు కూడా వినిపించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఇక్కడికున్న ప్రజానికానికి మనం ఇల్లు కూడా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని మీ అందరూ కూడా సవినయంగా కోరుకుంటున్నాను. చాలామందికి ఇల్లు ఇచ్చినాం మనం, ఇక్కడ సంక్షేమ పథకాలు కూడా ఇచ్చినాం. ఎక్కువగా వాల్మీకిలు ఉన్న ఈ ఊరిలో వాల్మీకిలందరూ కూడా ఒక మాట గుర్తుపెట్టుకోనాలి. ఉషమ్మ కూడా వెనకబడిన కులాలకి చెందిన అమ్మాయి, నేను కూడా బీసీ కులస్తురాలు. వెనకబడిన కులాలు ఎటువంటి ఇబ్బందులు పడతారో అందరికీ కూడా తెలుసు. ఈరోజు వాల్మీకిలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికార లాంఛనతో వాల్మీకి జయంతి చేసే ఒక కార్యక్రమాన్ని ఇచ్చినారంటే నిజంగా ఒక వాల్మీకి జగన్మోహన్ రెడ్డిగా ఆయన ఆలోచించి మన పట్ల ఆయన ఆలోచించినాడు కాబట్టి ఈరోజు వాల్మీకిలకు మనకు ఇంతగా ఆయన మంచిది చేశాడని మీ అందరూ కూడా చెప్పుకుంటున్నాను. సంక్షేమ పథకాల ద్వారా, అభివృద్ధి ద్వారా, మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దాలని అమ్మఒడి ద్వారా డ్వాక్రా సంఘం అక్క చెల్లెమ్మలందరికీ కూడా ముందు నడపాలని, మహిళా సాధికారత వైపు ఒక అడుగు వేసి ప్రతి ఒక్కరికి కూడా ఎలిజిబుల్ ఉండే వాళ్ళకి చేయూతలు ఇచ్చే ఘనత మనది. ఈ యొక్క ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన ప్రజలకు ఉన్నాడు, ప్రజా సంక్షేమకు ఉన్నాడు. ఆయన చెప్పే ప్రతి మాట నెరవేరుస్తాడు. చంద్రబాబు నాయుడు ఉన్నాడు, కరోనా వస్తే హైదరాబాద్లో పోయి కూర్చుంటారు, మళ్ళీ ఎలక్షన్ వస్తే వచ్చి ఓట్లు అడుగుతాడు. జగన్మోహన్ రెడ్డి గారి పైన హత్యా కుట్ర చేయించినారు, ఎందుకంటే ఆయనకి మంచి పేరుంది. అమ్మ మహిళలందరూ కూడా ఈరోజు మనమందరూ కూడా ఒకటే మాట గుర్తుంచుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్కు ఒక సురక్ష కవచం. ఆ సురక్ష కవచం మనం ఎప్పుడు కూడా మన చుట్టూ మనం కాపాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా రావాలి. కావాలి జగన్. ఏ గుర్తుకి మన ఓటు? ఒకసారి తిప్పండి ఫ్యాను. ఏ గుర్తుకి మన ఓటు? ఫ్యాన్లో బెస్ట్ ఫ్యాన్ అది. అది గుర్తు పెట్టుకొని ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయించి అఖండమైన మెజారిటీతో మీ ఉషమ్మని మీరే గెలిపియాలని పేరు పేరున కోరుతున్నాను. జగనన్న ఉంటే మీ ఇంటికి సంక్షేమ పథకాలు వస్తాయి. జగనన్న ఉంటే వాలంటీర్స్ వచ్చి మీ ఇంటికే సంక్షేమ పథకాలు ఇస్తారు. వాలంటీర్స్ అందరికీ కూడా వార్డు మెంబరు నమస్తే ఉండబా కూడా నామినేషన్స్కి తరలి రావాలి. మనము టీడీపీ వాళ్ళని చిత్త చిత్తగా ఓడించాలనే మహాసంకల్పం ఉంది మనకు. ఆ మహాసంకల్పం మొదటి అడుగు మన నామినేషన్స్ కాబట్టి అందరూ కూడా నామినేషన్స్ తరలి రాండి అని మీ ఉషమనే మీ అందరినీ కూడా పేరు పేరుతో పిలుస్తున్నాను. కార్యకర్తలు మాట్లాడాలన్నా కూడా నిజంగా వాళ్ళకి తస్మాత్ జాగ్రత్త అని చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మాట్లాడుతూ ఉండేది కేవలం ఈ 21 రోజు డోర్ టు డోర్ వెళ్ళండి. వెళ్తారా? వెళ్తారా? రైట్ అన్న.